अमर रहे, अमर रहे।
सिकंदर भक्त अमर रहे।
बोलो भारत माता की जय जय माता।
जय। भारत माता।
కరీంనగర్ మైనార్టీ మోర్చా పక్షాన సికిందర్ భక్త్ గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. సికిందర్ భక్త్ గారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరు. సికిందర్ భక్త్ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వంలో రెండు పర్యాయాలు కేంద్ర మంత్రిగా పనిచేశారు. సికిందర్ భక్త్ గారు మైనార్టీ సమాజానికి ఒక పెద్ద ముఖంలా భారతీయ జనతా పార్టీలో కనిపించారు. మైనార్టీ సమాజాన్ని భారతీయ జనతా పార్టీకి అనుసంధానం చేయడంలో సికిందర్ భక్త్ గారి పాత్ర ముఖ్యమైనది. సికిందర్ భక్త్ గారిని భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. సికిందర్ భక్త్ గారు రాజ్యసభలో కూడా ప్రతిపక్ష నేతగా పనిచేశారు. సికిందర్ భక్త్ గారు కేరళ గవర్నర్గా కూడా పనిచేశారు. రాబోయే రోజులలో కూడా మైనార్టీ మోర్చా సికిందర్ భక్త్ గారి సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తుంది. రాబోయే రోజుల్లో కూడా కరీంనగర్లో ఉన్న మైనార్టీ సమాజాన్ని అనుసంధానం చేయడంలో సికిందర్ భక్త్ గారు ఏదైతే సిద్ధాంతాలను పాటించారో, అదే సిద్ధాంతాలను మేము కూడా పాటించి భారతీయ జనతా పార్టీకి మైనార్టీ సమాజాన్ని అనుసంధానించడంలో మేము కూడా ముందుకు వెళ్తాం. సికిందర్ భక్త్ గారి మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇందిరాగాంధీ గారు ఎప్పుడైతే ఎమర్జెన్సీ విధించారో అప్పుడు కూడా సికిందర్ భక్త్ గారిని ఇందిరాగాంధీ జైల్లో పెట్టారు. అయినా సికిందర్ భక్త్ గారు దేనికి వెనుకాడకుండా భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా మరియు ఉపాధ్యక్షుని కూడా సేవలు అందించారు. రాబోయే రోజులలో సికిందర్ భక్త్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం. అమర్ రహే, అమర్ రహే.
सिकंदर भक्त अमर रहे।